యా.
Rakshana అనేది ఒక మన మామూలుగా అంత పోస్టర్స్ చూసి ఉంటారు, పోలీస్ సబ్జెక్ట్ని తెలుస్తుంది. ఫస్ట్ టైటిల్ మన తెలంగాణ పోలీసులో రక్షక్ వెహికల్స్ ఉంటాయి కదండి, ఆ రక్షక్ అని పెడదాం అనుకున్నాం. కానీ ఆ టైటిల్ దొరకపోవడం అన్న వాళ్ళకి why not protection అని హీరోయిన్ క్యారెక్టర్ విక్టిమ్స్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది, సో బేస్డ్ ఆన్ that అని టైటిల్ ఫిక్స్ చేసాం. అదే ఇంతకుముందు టెంటేటివ్లో వేరే టైటిల్స్ కూడా అనుకున్నాం, ఇన్వెస్టిగేటివ్ డ్రామా అని చెప్పి. It's a crime base నడుస్తుంటుంది, how she investigates and how she gets to the guilty person చెప్పి వెతకడం ఉంటుంది. అది మొత్తం ఇన్వెస్టిగేటివ్ ప్రాసెసే ఉంటుంది, రియలిస్టిక్ అప్రోచ్తో ఉంది మొత్తం సినిమా. అంటే నేను సినిమాలో వచ్చి చూపిస్తుంది, ఎక్కువ అయిపోద్ది.
అంటే ప్రమోషనల్ కంటెంట్ చూస్తే పాయల్ రాజ్పూత్ది చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ అనేది కొంచెం అనిపిస్తుంది.
యా. యా. యా.
సో ఆమెనే ఎందుకు చూజ్ చేసుకున్నారు?
అంటే బేసికలీ కథ రాస్తున్నప్పుడు ఏ ఆర్టిస్ట్ అని చెప్పి అనుకోలేదండి. బేసికలీ క్యారెక్టర్ బేస్ చేసుకొని రాయడం జరిగింది. అది రాసిన తర్వాత న్యూలీ అపాయింటెడ్ ఒక పోలీస్ ఆఫీసర్గా యూనిఫామ్లో ఫిజికల్గా ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయి, హైట్ ఇవన్నీ ఉంటాయి కదా. బేసికలీ నార్మ్స్ ప్రకారం చూస్తే 5.6 అలా ఉండాలంటారు ఐపీఎస్ ఆఫీసర్కి. ఆ దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాసెస్లో కూడా RX 100 రావడం జరిగింది. అప్పుడు ఆ టైంలో ఆ సినిమా చూడగానే I was fix that తనకు చాలా బాగుంటుంది సినిమా అని చెప్పి I approach her and తనకి నరేషన్ ఇవ్వడంతో 1.5 మంత్ పట్టింది నరేషన్ ఇవ్వడానికి. But finally I could get her appointment in వైజాగ్లో ఉన్నప్పుడు అక్కడ వెళ్ళి దసపల్లాలో I gave her the narration. ఇవ్వగానే she liked it immediately. She wanted.
Okay. ఎన్ని రోజులు షూట్ చేశారు? షూటింగ్ జరిగిన రోజులు ఎలా కోఆపరేట్ చేస్తారు?
57 డేస్ చేసామండి.
ఓకే.
అంటే టోటల్ షూటింగ్ 57, పాయల్ గారితో 47 డేస్ చేసాం.
ఓకే.
షూటింగ్లో ప్రాబ్లం లేదండి, పర్ఫెక్ట్.
ఇప్పుడు ఇష్యూ క్లోజ్ అయిందా? ఇప్పుడు లేటెస్ట్గా ఇష్యూ నడిచింది కదా మొన్నటి వరకు.
అంటే నా తరపున ఇష్యూ ఏం లేదండి. యాక్చువల్లీ అగ్రిమెంట్ ప్రకారం she has to come for promotion and I have to pay her money. 6 lakhs is balance amount. So అది మాట్లాడాను, మాట్లాడి ఇస్తా అని చెప్పాను. ప్రమోషన్కి వచ్చేస్తే ఇచ్చేస్తానంటే రీసెంట్లీ మంగళవారం ఆ టైం నుంచి she was apprehensive about promoting this film. మళ్ళీ అదే ఫీమేల్ ఓరియంటెడ్ ఇలాంటిది చెప్పి, సో ప్రమోషన్ వద్దు నాకు, కావాలంటే మీ పెయిడ్ పబ్లిసిటీకి వాడుకోండి అన్నారు. I don't have proof for that, ఫోన్లో చెప్పడం జరిగింది అది. తర్వాత మళ్ళీ వాళ్ళ మేనేజర్ గారు బయటికి మధ్యకు ఆ చెప్పిన తర్వాత I went to the council.
Okay.
అంటే 6 లక్షలు వచ్చేసినాయి కదా, మిగిలిపోయినాయి చెప్పి ఆనందపడలే. ఎందుకంటే heroine is very important, she is only face in this movie, I don't have hero and all. So దానివల్ల I went to council. నేను 6 lakhs ఇవ్వడానికి రెడీగా ఉన్నా, తను పెట్టుకుని అవసరం లేదు, పబ్లిసిటీకి వాడుకోమంటున్నాను. నేను పబ్లిసిటీ పెట్టాల్సిన ఎట్టనా పెడతాను, బట్ I need her. నేను కొత్త డైరెక్టర్, కొత్త ప్రొడ్యూసర్, నేను మాట్లాడితే చూసేది ఎవరు లేరు. So I need a face and she is the only face here.
Okay.
But she was apprehensive about, నాకు వేరే అపాయింట్మెంట్స్ ఉన్నాయి, తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, మదర్ది నీ రీప్లేస్మెంట్ అయిందన్న, she told me that. So దాంట్లో కూడా అకామిడేట్ చేద్దాం, కనీసం 1 or 2 days ఇచ్చినా నేను మేనేజ్ చేసుకుంటాను.
కనీసం వీడియో బయట కూడా ఇవ్వడానికి
తర్వాత తర్వాత మాట్లాడితే వాళ్ళు మేనేజర్ సౌరభ్ డింగ్రా గారు, ఇది కమ్యూనికేషన్ అయినప్పుడు 6 lakhs కాదు 20 lakhs ఇస్తే డిజిటల్ ప్రమోషన్ వరకు చేస్తారు, ఫిజికల్గా రారన్నారు. వర్చువల్ ప్రమోషన్ ఓన్లీ ఇన్స్టాలో పోస్ట్ చేయడం అని. అది కూడా హెల్ప్ అయ్యేది, కానీ అంతవరకు అయితే సరిపోదు నాకు, ఎందుకంటే మాట్లాడేవాడు ఒక ఫేస్ కావాలి నాకు.
మీరు
So
Are you ready?
Cinema ఇది
Are you ready to pay 20 lakhs for her?
no, I don't think I can pay that much. అంత ఉంటే ఇంత డిలే ఇది కాదు. నేను ఓన్ ప్రొడక్షన్ చేశాను, పబ్లిసిటీకి డబ్బులు లేక, ఓటీటీ ఓన్ బిజినెస్ అవ్వలేక కొంచెం డిలే అయింది దానివల్ల.
అంటే మీరు క్యారెక్టర్ రాసుకున్నప్పుడు మీకు ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
యా,
సో అది పాయల్ రీచ్ అయిందని అనుకున్నారా?
100%, no doubt about it.
Okay.
నాకు ఈ ఇష్యూ నాది లేదు. 6 lakhs ఇవ్వాలి, నేను ఇస్తాను. ప్రమోషన్కి రాకపోయినా it's her decision, అది ప్రమోట్ చేయాలని లేకపోతే okay, but I believe in my subject. నా కథ మీద, నా ప్రొడక్షన్ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే ఆ ధైర్యంతో వెళ్తున్నాను నేను.
ఇప్పుడేంటి ఎవరన్నా సేల్ అయిందా? అమ్మారా ఏమన్నా ఏరియాలో? లేకపోతే ఓన్ రిలీజ్ చేస్తున్నారా? ఎవరు రిలీజ్ చేస్తున్నారు?
ఇది నాది ఓన్ రిలీజ్ అండి. Distributors are spending on Qube and all.
Okay.
ఇక్కడ ఏషియన్లో ఏషియన్ మూవీస్ చేస్తున్నా, గ్లోబల్ సినిమా, అండ్ నైజాంలో సాయి చంద్ర అని ఆయన, అండ్ ఆంధ్రాలో శ్రీ విజయ ఫిలిమ్స్.
మీరు ఈ సినిమా
సో లక్కీలీ నాకు I got distributors, ఇది క్యూబ్ చేస్తున్నారు. పబ్లిసిటీ పే మాత్రం నాది మొత్తం అది.
తనతో మూవీ అనౌన్స్ చేసినప్పుడు తనకు ఒక ఇమేజ్ ఉంది, ఫైట్ కంప్లీట్ ఆపోజిట్ ఇమేజ్. మీరు కాకి డ్రెస్ వేయించారు.
యా అంటే చేసినప్పుడు ఆలోచన వచ్చింది, ఇమేజ్ ఒకటి ఉంది కదా మనకి, బిజినెస్కి ఇబ్బంది అవుద్దని చెప్పి ఇద్దరు ముగ్గురు చెప్పడం కూడా జరిగింది.
అప్పుడు ఎట్లా అనుకున్నారు?
బట్ నాకు కథ ఇంపార్టెంట్ చేయడం అని. ఆర్టిస్ట్ అన్నాక ఉన్న ఇమేజ్ సినిమాలు చేసుకుంటుంటే ఆడియన్స్ కూడా చూడరు. పెద్ద హీరోలు కూడా సేమ్ చేస్తారు, అది ఇంతకుముందు వచ్చిందిరా అని చెప్పి చూడరు. కొత్తగా చేయాలి, somebody has to take the trust. So నేను చేసుకున్నది, ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళాను నేను. And she has done justice to the character, there is no doubt about it.
అంటే గుణశేఖర్ దగ్గర వర్క్ చేసిన రోజుల దగ్గర నుంచి చాలా కాలం అయిపోయినట్టుంది కదా! 'ఒక్కడు',
Yeah, ఒక్కడు సైనికుడు చేశాను, రుద్రమాదేవి కూడా చేశాను.
'సైనిక్'. సో, అప్పటి నుంచి ఒక డైరెక్టర్‌గా అంటే ఇండివిడ్యువల్‌గా సినిమా చేయడానికి ఇంత టైం ఎందుకు పట్టింది?
ఆయన దగ్గర చేయడం వల్ల సబ్జెక్ట్స్ కూడా పెద్ద పెద్దగానే వచ్చినాయి ఆలోచనలు. సో డెబ్యూ డైరెక్టర్గా పెద్ద తీసుకుని అప్రోచ్ చేయడంలో కొంచెం ఇబ్బంది అయింది. అంటే న్యూ డైరెక్టర్ మీద అంత డబ్బు పెట్టేవాళ్ళు, పెద్ద హీరో ఓకే చేయడం. So then I took a decision. అది అవన్నీ తిరగడం 4-5 సంవత్సరాలు అయింది. అది నేను రియాలిటీ చెక్ చేసిన తర్వాత సొంతంగా చేసుకుని చిన్న సినిమా చేద్దాం అనుకున్నా, సొంతం కూడా ముందు అనుకోలే. చిన్న సినిమా చేసిన తర్వాత హీరోయిన్ ఓరియంటెడ్గా సెట్ అయింది. ఒక ఇన్సిడెంట్తో ఇన్స్పైర్ అయ్యి కథ రాయడం జరిగింది. కథ మొత్తం రెడీ అయిన తర్వాత లైక్ ఇప్పుడు పాయల్ ఇమేజ్ ఒకటి ఉందన్నారు కదా, ఆ ఇమేజ్ తగ్గట్టు లేని సినిమా ప్రొడ్యూసర్ దొరకడం కూడా కష్టం. So I decided to produce myself.
అంటే ఈ సినిమా వరకు డైరెక్టర్‌ని ప్రొడ్యూసర్ ఇబ్బంది పెట్టాడా? ప్రొడ్యూసర్‌ని డైరెక్టర్ ఇబ్బంది పెట్టాడా?
ప్రొడ్యూసర్ అయితే బాగా కోఆపరేటివ్ ఉన్నాడు, డైరెక్టర్కి అడిగింది ఇచ్చాడు.
ఎన్ని సంవత్సరాలు జర్నీ అండి మీది? ఎవరెవరి దగ్గర వర్క్ చేశారు ఇండస్ట్రీలో?
నేను మొత్తం గుణశేఖర్ గారి దగ్గర మెయిన్ ఓఏ సినిమా ఆనందరంగా గారితో చేశాను.
ఓకే.
Then Bhaskar గారితో, బొమ్మలు భాస్కర్ గారితో ఆరెంజ్ చేశాను.
ఓకే. ఎన్ని సంవత్సరాలు? ఒక 10 సంవత్సరాలు ఉంటుందా జర్నీ?
నేను ఇండస్ట్రీలో ఓ 25 ఇయర్స్ అయి ఉంటుంది.
ఓ గ్రేట్.
నేను బేసికలీ ఎంఏ థియేటర్ ఆర్ట్స్ చేశాను సెంట్రల్ యూనివర్సిటీ.
మీరు అనుకున్న ఇష్యూ
ఆమె PhD also from there. అంటే ఇండస్ట్రీలో వర్క్ చేస్తూ అది కూడా ప్యారలల్గా పిహెచ్డి కూడా చేశాను.
సో ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా మీరు ఏం నేర్చుకున్నారు Rakshana నుంచి?
ప్రొడ్యూసర్ డైరెక్టర్గా నాకు యాక్చువల్లీ షూట్ చేయడంలో కూడా ఇబ్బంది అవ్వలేదు. చాలా అందరి ముందు మీరు ఎందుకు, ఫైట్ మాస్టర్ కూడా వెంకట్ మాస్టర్, ఆయన కూడా కంగారు పడ్డారు, మీరెందుకు దిగిపోయారు సార్, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది, గుణశేఖర్ గారి పేరు ఉంది, మీకు ప్రొడ్యూసర్ దొరకరా అని చెప్పి. కానీ అందుకే భయపడ్డాను, కానీ చాలా స్మూత్గా అయింది. ఇంత ఈజీగా ఉన్నప్పుడు ఎందుకు అంత కంగారు పెట్టారు జనాలు అనుకున్నా, కానీ అయిన తర్వాత రిలీజ్ చేయడానికి ఇబ్బంది పడ్డాను చూడండి, అక్కడ తెలిసింది ఏంటని చెప్పి.
Okay. In spite of so many years of experience, what you observe to ఒక సినిమాని రిలీజ్ చేయడానికి ఏంది అనేది, మీ కష్టాలు అనేవి?
అంటే it's a completely different segment అని అర్థమైందండి. ఎందుకంటే సినిమా తీయడం is a creative thing, cinema release చేయడం marketing thing. I'm very bad in that probably. అందుకే నాకు ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడు దొరకలేదు. అందుకే సొంతంగా చేసుకుంటే బెటర్ అని చెప్పి వెళ్ళిపోయాను. ఎవరి దగ్గరైనా వెళ్ళినా 2-3 సార్లు ట్రై చేస్తాం, వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే నన్ను వదిలేయడం. సో దానికన్నా నేనే చేసుకుంటే బెటర్ అని చేసుకున్నాను. సో అక్కడ మార్కెటింగ్ వల్ల సినిమా రాలేదు మనకి, ప్రొడ్యూసర్ దొరకలేదు. మార్కెటింగ్ వల్ల సినిమా రిలీజ్ కూడా ఇబ్బంది అయింది.
సో అంటే after having so many relations with heroes, అంటే ఆరెంజ్ కానీ లేకపోతే పెద్ద పెద్ద సినిమాలు అందరితోనే you work as a co director కదా.
Yeah,
So definitely first rapport will be with you only. అయినా సరే ఎందుకు వాళ్ళందరినీ అప్రోచ్ అవ్వలేకపోయారు? అంటే అట్లీస్ట్ ఈ సినిమా ప్రమోషన్ కోసమైనా ఎవరినైనా ఎందుకు అని అప్రోచ్ అవ్వలేదు?
ప్రమోషన్ చెప్పాను కానీ వాళ్ళు సినిమా కోసం అప్రోచ్ అవ్వడం అంటే ట్రై చేశాను, బట్ అదైనా చెప్పాను కదా రియాలిటీ చెక్. డెబ్యూ సినిమాకి నేను ట్రై చేస్తున్నప్పుడు 50 crores 60 crores పెట్టాలంటే డెబ్యూ డైరెక్టర్ మీద, దానికన్నా ఇంకోటి చేసుకొని అప్రోచ్ అయితే బెటర్ అని చెప్పి definitely options are there. So next ఫ్యూచర్లో అప్రోచ్ అవుతాను డెఫినెట్లీ.
ఇప్పుడు మీరు అనుకున్న పాయింట్ ఇప్పటికీ కథ అనుకున్న పాయింట్ ఇప్పటికీ కాంటెంపరీనా?
మహేష్ బాబు గారితో 3 చేశాను. సో
ఎందుకంటే డిలే అయింది కదా.
అస్సలు సంబంధం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది.
ట్రూ స్టోరీ అన్నారు, ఎవరి స్టోరీ ఇది? ఏంటి స్టోరీ?
అది ఓ police officer incident, I can't disclose there because కొంచెం డెలికేట్ ఇష్యూ ఉంది అది.
లైన్గా అనుకుంటే లైన్గా.
లేదండి, ఒక ఇన్సిడెంటే, అది ఇన్సిడెంటే ఇన్స్పైర్ చేసింది అంతేగాని కథకి సంబంధం లేదు. అది ఒక ఇన్సిడెంట్ ఇన్స్పైర్ అయ్యి I started weaving story about that. So I try to meet that officer also. కొంతమంది వద్దన్నారు, అవాయిడ్ చేసేయండి అన్నారు. న్యూస్ పేపర్లో చదివిన ఇన్సిడెంట్ అది. సో బట్ స్టిల్ అది they advise me not to talk about that.
అంటే ఇన్సిడెంట్ అయినా మెసేజ్ లాంటిదా? ఇన్సిడెంట్ చెప్తున్నారా, మెసేజ్ ఏమన్నా చెప్తున్నారా? అంటే చూసాక ఆడియన్స్
ఇందులోనండి కొన్ని వస్తాయండి డెఫినెట్లీ, మెసేజ్ కూడా వస్తుంది, సటిల్గా ఉంది.
by products.
అంటే ప్రీచింగ్ లాగా ఇది నేను పాఠం చెప్తున్నా నేర్చుకోండి లాగా లేదండి, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. I try to do that. అది జనాలకి కమ్యూనికేట్ అయితే probably that shows my success, otherwise చూద్దాం.
అంటే Rakshana ఒక ప్రేక్షకుడు థియేటర్కి వచ్చి ఎందుకు చూడాలంటే మీరు ఏం చెప్తారు? అంటే what are the strengths of the movie?
USP.
USP.
అందులో అంటే ఒక కంటెంపరీ ఇష్యూస్ కొన్ని ఉన్నాయండి అందులో. మామూలుగా ఆఫ్టర్ రిలీజ్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది దాంతో ఉన్న విక్టిమ్స్ అయినా సిచ్యువేషన్స్ అయినా, and the how it has been projected in the movie. అంటే రెగ్యులర్గా సినిమా అనేసరికి మనం కొంచెం లిబర్టీ తీసుకొని సినిమాటిక్ లిబర్టీ తీసుకొని ముందుకు వెళ్ళిపోతాం. ఇక్కడ రియలిస్టిక్గా అప్రోచ్ అయ్యాను మొత్తం అది. సో
పాయల్ రాజ్పూత్ ఇమేజ్ చేంజ్ అవుతుందా ఈ సినిమాతో?
100% చేంజ్ అవుతుందండి, 100%. అంటే మంగళవారం సినిమా తర్వాత కూడా she has been getting those offers అని విన్నాను. అది probably she not taking that. Nobody wants to repeat the same thing and again. So దీంతో డెఫినెట్లీ ఇమేజ్ మారుతుంది. ఆడియన్స్ కూడా ప్రొడ్యూసర్స్ అప్రోచ్ అయినా డైరెక్టర్ రాసే వాళ్ళు కూడా చూసిన తర్వాత మనకు కూడా ఇలా రాద్దాం అని చెప్పి అనిపిస్తుంది. సో దీని తర్వాత మారుతుంది డెఫినెట్లీ.
రిలీజ్కి ముందు మారింది కదండి మీ సినిమాతోటి.
Sir, you have very good.
ఏదండి
రిలీజ్కి ముందు కూడా మారింది ఆ ఇమేజ్.
అర్థం కాలేదు.
సినిమా ఇండస్ట్రీ దృష్టిలో ఆ ఇమేజ్ మారిపోయింది అంటున్నాను.
ఎవరిది?
పాయల్ గారిది మీ సినిమాకి ప్రమోట్ చేయకపోవడం వల్ల ఆ ఇమేజ్
Payal Rajput.
That is a different thing అండి.
మారిపోయింది.
పర్సనల్ అంటే తన పర్సనల్గా ఎందుకు డిస్టర్బ్ అయింది ఎవరు చెప్పారో తెలియదు, బట్ that's a complete. అంటే మీరు అడిగేది ప్రొఫెషనల్ ఇమేజ్ గురించి.
ఎస్.
So that is something completely personal thing. And shooting చేసే టైంలో నాకు ఏ ప్రాబ్లం లేదు, మొత్తం ప్రాసెస్ అంతా స్మూత్గానే ఉండే. ఇన్ఫ్యాక్ట్ 1 year back వరకు కూడా బాగానే ఉండేది. బాగా డిలే అవ్వడం వల్ల probably she little apprehensive about it.
ఇప్పుడు మీ సినిమాతో పాటు ఇంకో పోలీస్ స్టోరీ వస్తుంది, దాంట్లో కాజల్ అగర్వాల్ యాక్ట్ చేసి
Yeah, incidentally రెండు ఒకేసారి పడ్డాయి. అది బాగానే ఉంటుంది, అది కూడా ట్రైలర్ బాగానే ఉంది. సో బాగుంటుంది పోటీ ఉంటే
పోటీ ఫీల్ అవుతున్నారు.
అంతే కదా. సేమ్ కాన్సెప్ట్ లాగా ఉంది, అంటే కథ వేరే ఉన్నా క్యారెక్టరైజేషను. తను కూడా ఏసీపీ అని చెప్పారు.
ఏమైనా సిమిలారిటీస్ ఉన్నాయి మీ స్టోరీ దానికి ఏమన్నా? ట్రైలర్ చూసి ఉంటారు కదా మీరు.
లేదు, అసలు సంబంధం లేదు.
అంటే ఈరోజు రేపు ఈ క్రైమ్ థ్రిల్లర్స్ గానీ, లేకపోతే క్రైమ్ మిస్టరీస్ కానీ డెఫినిట్‌గా ఆదరణ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ మూవీలో అంటే పర్టిక్యులర్‌లీ 'Rakshana' మూవీలో సార్ట్ ఆఫ్ అంటే ఒక క్రైమ్ డ్రామా గాని, లేకపోతే మిస్టరీ గాని అలాంటిది ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, మిస్టరీ ఉంటుంది. అంటే when the crimes are happening, we don't know the criminal, that's only start the mystery.
అంటే చాలా వరకు క్రైమ్ కథలన్నీ కూడా సైకో కిల్లర్ చుట్టూ గాని, లేదంటే అమ్మాయిలు కిడ్నాప్ చేయడం పాయింట్ చుట్టూ గాని ఉంటాయి. మీ ట్రైలర్‌లో కూడా అంత ఎక్కువ రివీల్ చేసినట్టు కూడా లేదు. ముఖ్యంగా Rakshana అన్నది <clears throat> అంటే ఏ పాయింట్ మీద ఉండొచ్చు?
ప్రాబ్లీ అది లేదేమో అందులో. అది చూడండి, రేపే వస్తుంది.
సార్, ఏ మూవీకైనా ఇప్పుడు డిజిటల్ బిజినెస్ అనేది, ఓటీటీ అనేది చాలా క్రూషియల్. మీకు మీ సినిమాకి ఓటీటీ బిజినెస్ ఏమైనా అయిందా ఏంటి చర్చలు?
అవ్వలేదండి. In fact I wanted to put a card there.
Okay.
ఈ సినిమా ఓటీటీ శాటిలైట్ మీద అవ్వలేదు, మీకు నచ్చితే వచ్చి థియేటర్లో చూడండి అని చెప్పి. ఎందుకంటే బోత్ are linked అండి. కోడి ముందు వచ్చిందా గుడ్డు ముందు వచ్చింది చెప్పి, సినిమా బాగుంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఓటీటీలో వస్తుంది కదా వాళ్ళు అనుకుంటున్నారు, సినిమా ఆడితే మేము తీసుకుంటామని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో how it's practically తెలియదు.
Good point.
ఫర్దర్గా మీ ప్రాజెక్ట్స్ ఏంటి? ఏమైనా ప్లాన్ చేశారా ఫర్దర్?
ప్లానింగ్ ఉందండి, కానీ ఈ రిజల్ట్ మీద నెక్స్ట్ డిసైడ్ అవుతుంది.
Okay sir,
Done.
Okay sir, thank you, good luck.
good luck sir. All the best.
Thank you.
Thank you, thank you very much. Thank you, thank you.
Wish you good luck.
ఇది.